సింపుల్గా carrot halwa చేయటం ఎలా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా క్యారెట్ని ఇది ఈ విధంగా మన దగ్గర ఉన్న తురుముతోటి తురుముకుని, ఇగో అవసరమైన మేము కొద్దిగా చేస్తున్నాం కాబట్టి శాంపిల్గా కొద్దిగా తీసుకున్నాం. ఇంకొద్దిగా ఎక్కువగా చేసుకోవాలంటే ఎక్కువ తీసుకోవాలి. కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు, జీడిపప్పు తీసుకుని, ఇదేంటిది నెయ్యి,
నెయ్యి నెయ్యి
నెయ్యి వేడిపెట్టు కరుగు.
పెట్టాను.
నెయ్యి బాగా వేగిన తర్వాత, అదే కాగిన తర్వాత కాగిన తర్వాత నేతిలో అవి జీడిపప్పు, ఇంకా కిస్మిస్,
కాగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, ఎండు ఎండు కొబ్బరి వేయించుకోవాలి.
ఎండు కొబ్బరి వేయించాలి. ఇంకా బాగా రాట్లా. సింపుల్ ఇది. కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకున్నాను, తేలిక అయిపోతుంది.
పైన పైనుంచి పైన
కొబ్బరి బ్రౌన్ కలర్లో రావాలి కదా. వేరుశనగ గుళ్ళు కాడైతే
కిస్మిస్
అప్పుడే అది అట్లా ఎర్రగా ఆగాల. పంచదార ఎప్పుడు వేసేది?
ఇప్పుడే కాదు, అదే
అవి వేగిన తర్వాత ఈ carrot halwa మనం తురుముకున్నది పెట్టడం.
క్యారెట్ తురిమేసి వేయించుకోవాలి.
ఇది తురిమింది ఏ దాంట్లోనే నెయ్యి దాంట్లోనే వేపుకోవాలి. ఇది పెద్ద వంటకం ఏం కాదు, చూస్తే ఊరమొచ్చు.
అది
సరిపోయిద్దా? దోరగా వేగిన తర్వాత దాంట్లో కాచి పెట్టుకున్న పాలు కొద్దిగా సరిపోయినంత పోయి
అందులోనే పంచదార
దాంట్లో పంచదార వేయటమేనా? కొద్దిగా సరిపోయిద్ది, సరిపోయిద్ది అది.
చూద్దాం.
ఈ పాలతో ఏమి అవసరం లేక
అంత తీసేస్తాం.
సరిపోయింది సార్.
కలర్ వేసి చూపిరు చూపిరది
కొద్దిగా చూపి ఏమవుతుంది ఫుడ్ కలర్
అది చూపిరు.
అది బాగా పాలు ఇనిగిపోయిన తర్వాత మిగతా అవన్నీ వేసుకోవాలి కదా.
పాకం పంచదార దగ్గర పడ్డ తర్వాత
దడ పంచదార ఇవన్నీ వేసిన తర్వాత ఇది కొద్దిగా ఉడికింది క్యారెట్ అనుకున్న తర్వాత ముందు వేయించుకున్న వేసేయాలి. యాలక్కాయల పొడి కూడా వేయాలండి, అది చెప్పలా.
అంటే మామూలుగా మాట్లాడదాం అయిపోయింది.
అయిపోయిందా? అంతే, సింపుల్. మామూలుగా లేదు రంగు కలర్ సూపర్. ఇప్పుడు ఇప్పుడు బాగుంది. ఇది అయిపోయింది,
Carrot
carrot halwa ready.
బాగుందండి.
సూపరు, చాలా బాగుందమ్మా. ఇట్రా నీ పెడతారా? ఇదే పెద్ద బ్రహ్మ విద్యలా ఊతే చూపిస్తారు.
అలా అనకూడదు. Wow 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 wow.
చాలా బాగుందంట, సూపర్.